హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. పూజ అయిపోయిందా? ఈరోజు మనం తొలి ఏకాదశి గురించి స్వీట్ అండ్ షార్ట్గా చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. హిందువులకు ఏకాదశి తిథి ముఖ్యమైనది. అందులోనూ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి చాలా విశిష్టమైనది. ఈ తొలి ఏకాదశి రోజు శ్రీహరి యోగ నిద్రకు వెళ్తాడని, తిరిగి కార్తీక మాసంలోని ఏకాదశి రోజున మేల్కొంటాడని పెద్దలు అంటుంటారు. అంతేకాకుండా ఈ తొలి ఏకాదశి నుండే పండుగలు కూడా ప్రారంభమవుతాయి. ఈ తొలి ఏకాదశి నుండే నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు అనుకున్నాం కదా. ఆ నాలుగు నెలల్ని చాతుర్మాసం అంటారు. చాతుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలు నిర్వహించరు. ఈ నాలుగు నెలల సమయం భగవంతుడిని పూజిస్తారు. ఈ రోజు నుండి సాధువులు కూడా నాలుగు నెలల పాటు ప్రయాణం చేయరంట. ఒకే చోట ఉండి దేవుణ్ణి పూజిస్తారంట. ఈ తొలి ఏకాదశి రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమనిష్టలతోటి విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. ఇలా చేయటం వల్ల ఆ శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఇకపోతే ఈరోజు దేవునికి ప్రసాదంగా పేలపిండి చేస్తారు. పాతకాలంలో అయితే జొన్న పేలాలతోటి పేలపిండి చేసేవాళ్ళు. కొంతమంది మొక్కజొన్నలతో కూడా చేస్తారు. మరి కొంతమంది తినేసిన పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు, వాటితో కూడా ఈ పేలాల పిండి చేసుకుంటారు. మా అమ్మ చిన్నప్పుడు పుట్నాల పిండితోటే చేసేదండి. మేము కూడా ఇప్పటికీ అదే చేస్తుంటాం. ఈ పుట్నాల పప్పుతోటి పేలాల పిండి ప్రసాదం ఎలా చేయాలో వీడియో మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. నేను లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అవసరమైతే తప్పకుండా చూడండి. చిన్నప్పుడు మేము ఈ పేలాల పిండిని నోటి నిండా పోసుకొని ఫ్రెండ్స్ ముందుకు వెళ్ళి పుసుకులూరు అనేవాళ్ళం. అలా అనగానే నోట్లో పిండంతా వాళ్ళ మొహాన పడేది స్ప్రే లాగా. చాలా తమాషగా అనిపిస్తుంది కదా ఇప్పుడు ఈ ఆటలన్నీ. ఇప్పటి పిల్లలకి ఇవన్నీ ఏం తెలియదు. బౌల్లో వేసిస్తే టీవీ చూస్తూనో ఫోన్ చూస్తూనే తింటున్నారు. కాలం మారిపోయింది, ఆ రోజులు మళ్ళీ రావు. ఏమైనా అప్పటి రోజుల్లో ఎంజాయ్ చేసినట్లు పిల్లలు ఇప్పుడు ఎంజాయ్ చేయటం లేదు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో చెప్తారా? మాటల్లో పడి ముగ్గు వేయటం కూడా అయిపోయిందండి. ఇంకా కలర్స్ వేయటమే. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదూ. మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా చేసుకొని రోజు ఫాలో అవుతారు కదా. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇంచుమించు విష్ణు చక్రంలాగా అనిపిస్తుందని నేను ఈరోజు వాకిట్లో ఈ ముగ్గు వేశానండి. అన్నట్లు తొలి ఏకాదశి గురించి మీకేమైనా చిన్నప్పటి తీపి జ్ఞాపకాలుంటే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అన్నట్లు ఇంకో విషయం అండోయ్, ఆషాఢ మాసంలో మర్చిపోకుండా గోరింటాకు తప్పకుండా పెట్టుకోండి. ఇక మిగతా ముగ్గుని చూసేయండి. ఈ ముగ్గుని మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా.
ఈ తొలి ఏకాదశి నుండి మనందరి జీవితాలు చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.